హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వము తాజాగా ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మీద గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్తగా లక్ష డెబ్బై వేల ఇళ్లకు సంబంధించి నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నట్లు అప్డేట్ని అయితే రిలీజ్ చేసిందనమాట. వీలైనంత త్వరగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి అర్హులైనటువంటి వాళ్లకు పంపిణీ చేస్తామని చెప్తూ ఉంది. సో నేను ఇదివరకే ప్రీవియస్ వీడియోస్లో కొన్ని డిస్ట్రిక్ట్కి సంబంధించి కొన్ని ఏరియాల్లో ఎలిజిబుల్ లిస్టులు అనేటువంటి వాటి గురించి అయితే చెప్పాను అనమాట. బట్ ఈ వీడియోలో కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ సంబంధించి అయితే అర్హుల జాబితాలను గ్యాదర్ చేసి తీసుకువచ్చాను ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. మీకైతే స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను, మీరైతే ఆ లిస్ట్లో నేమ్స్ అనేటువంటివి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా? సో నేను అందరి నేమ్స్ అయితే కలెక్ట్ చేసి తీసుకురాలేదండి, ఒక ఏరియాలో కొంతమంది నేమ్స్ అయితే కలెక్ట్ చేసి తీసుకొచ్చాను, ఓకేనా? నాకు పాసిబుల్ అయినంత వరకు అయితే తీసుకువచ్చాను. సో మీరు కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఎంపీడీఓ ఆఫీస్కైనా విజిట్ చేయండి, అక్కడ అన్ని ఏరియాలకు సంబంధించినటువంటి లిస్టులు అనేటువంటివి అయితే ఉంటాయి, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే కమెంట్లో కమెంట్ పెట్టండి, నేను ముందు ముందు రోజుల్లో గ్యాదర్ చేసి తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి కింద హైప్ బటన్ అయితే ఉంటుందండి, హైప్ బటన్ కూడా క్లిక్ చేసి వీడియోకి అయితే హైప్ ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ప్రభుత్వము తాజాగా మనకు ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లక్ష డెబ్బై వేల కొత్తగా ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభిస్తున్నట్లు అప్డేట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసిందనమాట. వీటితో పాటుగా మనకు కొన్ని అంటే ఐదు వేల ఇళ్ళు అనేటువంటిది వివిధ నిర్మాణ దశల్లో అయితే ఉన్నాయన్నమాట. సో వీలైనంత త్వరగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ఐదు వేల ఇళ్లను నిర్మాణ పనులు పూర్తి చేసి అర్హులైనటువంటి వాళ్ళకైతే పంపిణీ చేస్తామని అధికారులు అయితే చెప్తూ ఉన్నారనమాట, ఓకేనా? త్వరలోనే మనకు ఐదు వేల ఇండ్ల నిర్మాణం అయితే పూర్తి కానున్నట్లు మనకు ఈ యొక్క పెద్ద ఎత్తున గృహప్రవేశాలకు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారనమాట. మొదటి విడతలో నిరుపేదలకు ప్రాధాన్యత ఇస్తూ ఇల్లు మంజూరు చేసినట్లు తెలిపారు. సో మార్గదర్శకాలకు అనుగుణంగా ఇళ్లను నిర్మించుకున్నటువంటి వారికి ఇంతవరకు మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేసిందని చెప్పారంట. అంటే ఇల్లును వాళ్ళ ఓన్గా వాళ్ళే నిర్మించుకుంటారు కదా, అంటే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం నిర్మించుకుంటారు కదా, వాళ్ళు బిల్లు పెట్టుకుంటే బిల్లులు అనేటువంటివి అయితే పడుతూ ఉంటాయి అన్నమాట అకౌంట్లోకి. సో ఈ విధంగా నిర్మించుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి మొదటి విడతలో భాగంగా మూడు వేల ఎనిమిది వందల సారీ మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలను అయితే ఖర్చు చేసిందట ఇప్పటి వరకు ప్రభుత్వం, ఓకేనా? సో ఇక ఇల్లు రద్దు ప్రచారం అనేటువంటిది అబద్ధం. సో చాలా మంది కూడా ఇల్లు అనేటువంటివి అయితే రద్దు అవుతున్నాయని ప్రచారం అయితే చేస్తున్నారని చెప్తుండటంతో ప్రభుత్వం దీని మీద స్పందించింది అనమాట. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సాంకేతిక పరిజ్ఞానంతో పరిశీలించి తర్వాతే మంజూరు చేసినట్లు ఎండీ అయితే తెలిపారనమాట. ఈ క్రమంలో ఓకేనా పలు అంశాలు అయితే ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చినట్లు చెప్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులుగా ఎంపికైనటువంటి సుమారు పన్నెండు వేల ఏడు వందల మంది అభ్యంతరాలు గుర్తించగా ఆయా జిల్లాల కలెక్టర్లు వీటిపై మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి సమగ్రంగా నివేదిక అయితే తెప్పించమన్నారనమాట. ఇళ్ల మంజూరైనటువంటి వీరిలో సుమారు పదివేల మంది, ఓకేనా, గ్రేడ్ లైన్స్ ప్రకారం అర్హులైన సారీ అర్హులేనని తేలినట్లు పేర్కొనడం జరిగింది. అంటే వీళ్ళ రూల్స్ ప్రకారం ఈ సుమారు పన్నెండు వేల మందిలో పదివేల మంది అర్హులే అన్నట్లయితే తేలిందని చెప్తూ ఉన్నారనమాట. క్షేత్రస్థాయిలో ఇంకా కూడా పరిశీలన అయితే జరుగుతుంది. సో ఇంతకు సంబంధించి మనకు నిబంధనలకు విరుద్ధంగా పంతొమ్మిది వందల యాభై మందికి అయితే ఇల్లు అనేటువంటిది మంజూరు అయినట్లు గుర్తించారనమాట. పన్నెండు వేల మంది పన్నెండు వేల ఏడు వందల మందిలో పంతొమ్మిది వందల యాభై మంది మనకు అనర్హులుగా అయితే గుర్తించారు. వీళ్ళకైతే తొలగించడం అయితే జరుగుతుంది. ఓకేనా. ఈ మందిలో వచ్చేసి ఆర్టీసీ స్టాండ్ ఇంట్లో నివసిస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు, గతంలోని పథకాల్లో ఇల్లు పొందినటువంటి వారు ఉన్నారు. ఓకేనా. సో తెలిపారనమాట. ఈ విధంగా ఇరవై వేల మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు రద్దు చేసినట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రజెంట్ చేసినట్లు జరుగుతుందన్నమాట. అంటే ప్రభుత్వం ప్రజెంట్ వచ్చేసి ప్రచారణ అయితే జరుగుతుందని చెప్తూ ఉన్నారనమాట. ప్రభుత్వం ఇదంతా కూడా మనకు రద్దు చేశామనేది అబద్ధము, కేవలం పంతొమ్మిది వందల యాభై మందికి మాత్రమే రద్దు చేశారనమాట. అది కూడా వాళ్ళు కూడా అర్హులైనటువంటి అనర్హులు కాబట్టి వాళ్ళందరికీ తొలగించేశారనమాట. ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉంది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్. ఇక మీకు దీనికి సంబంధించి కొన్ని ఏరియాలకు చెందినటువంటి అర్హుల జాబితాలను అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఈ యొక్క సికింద్రాబాద్ డిస్టిక్లో బాలనగర్ అనమాట. ఈ బాలనగర్లో కొంతమందికి ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ కావడం అయితే జరిగింది. వీళ్ళందరూ కూడా రెంటెడ్ హౌస్లు అయితే ఉంటున్నారనమాట. ఓకేనా. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేమ్స్ అయితే చూద్దాము. నరసమ్మ అనే అనే పర్సన్ కావచ్చు, బేగం అనే పర్సన్ కావచ్చు, సంగం అనే పర్సన్ కావచ్చు, శృతి అనే పర్సన్ కావచ్చు. సో వీళ్ళకైతే ఇల్లు అనేటువంటిది అయితే సెలెక్ట్ శాంక్షన్ కావడం అయితే జరిగిందనమాట. సో బాలానగర్లో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి ఏరియా కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఇదేనమాట. ఓకేనా. సో దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క రంగారెడ్డి డిస్టిక్. ఓకేనా. ఆల్రెడీ మీకైతే చెప్పాను రంగారెడ్డి డిస్టిక్ సంబంధించి అర్హుల జాబితా అయితే వచ్చిందని. రంగారెడ్డి డిస్టిక్లో వచ్చేసి బాలానగర్, సారీ ఈ యొక్క కొండాపూర్, బాలానగర్ కాదు రంగారెడ్డి డిస్టిక్లో. ఓకేనా. సో రంగారెడ్డి డిస్టిక్ కాన్స్టిట్యున్సీ వచ్చేసి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ, ఇక వార్డు రెవెన్యూ వచ్చేసి కొండాపూర్ వార్డు అనమాట. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు కొంత కొంత మంది నేమ్స్ అనేటువంటి వాటిని అయితే గ్యాదర్ చేసి తీసుకొస్తూ ఉంటాను అర్హుల జాబితాలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి. వాటన్నిటిని నేను డిస్ప్లే అయితే చేస్తాను మీకు వీడియో మీద. ఓకేనా. మీరు కూడా చెక్ చేసుకోండి మీ యొక్క నేమ్స్ అనేటువంటివి ఉన్నాయా లేదా అని. లేదు అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వి మీకు చదువుకోండి. అంటే నేమ్స్ అనేటువంటివి అయితే ఉన్నాయా లేదైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ యొక్క ఇందిరమ్మలకు సంబంధించిన అప్డేట్స్. సో ముందు ముందు నేను ఇందిరమ్మలకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఛానల్ నుంచి అప్ టు డేట్ అయితే అందజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.